రామాయంపేట మండలంలో గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు నీట మునిగిన కుటుంబాలను ఆదుకునేందుకు ప్రముఖ సంఘ సేవకుడు వెంకుగారి రాజిరెడ్డి ముందుకొచ్చారు. మండల పరిధిలోని ఆర్ వెంకటాపురి గ్రామంలోని పోసానికుంట తెగిపోవడంతో ఇళ్లలోకి చేరిన నీటి వల్ల నిత్యావసర వస్తువులు, బియ్యం తడిసిపోయిన తీవ్ర ఇబ్బందులు పడ్డ బాధితులకు ఆయన తరపున శుక్రవారం తన వంతు సహాయంగా బియ్యం, నగదు పంపిణీ చేశారు. హైదరాబాద్ లో నివాసం ఉంటున్న ఆర్ వెంకటాపూర్ గ్రామవాసి వెంకుగారి రాజిరెడ్డి తన గ్రామంలో వరద బాధితులు పడుతున్న కష్టాల గురించి తెలుసుకుని స్పందించారు. ఒక్కో కుటుంబానికి 25 కిలోల బియ్యం, 1000 రూపాయల నగదు అందజేశారు. ఆయన వ్యక్తిగతంగా హాజరు కాలేకపోవడంతో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ నాయకుల చేతుల మీదుగా ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా టీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డీజీ శ్రీనివాస్ శర్మ మాట్లాడుతూ విపత్కర పరిస్థితుల్లో బాధితులకు సహాయం చేసిన రాజిరెడ్డిని అభినందించారు. సమాజ సేవనే పరమావధిగా భావిస్తూ బడుగు బలహీన వర్గాలకు ఆయన అందిస్తున్న సహాయం ఎంతో గొప్పదని కొనియాడారు. టీయూడబ్ల్యూజే రామాయంపేట ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బసన్నపల్లి మల్లేశం మాట్లాడుతూ వెంకటాపూర్ ప్రజల సమస్యలను పత్రికల ద్వారా వెలుగులోకి తీసుకువచ్చామని, ఇలాంటి విపత్తు సమయంలో రాజిరెడ్డి వంటి సేవా దృక్పథం ఉన్న వ్యక్తుల సహాయం అవసరమన్నారు. వరదలతో ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు వరద బాధిత సహాయం కింద వెంటనే బియ్యం, నిత్యావసరాలు పంపిణీ చేయాలని జిల్లా అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే జిల్లా కోశాధికారి బూడం దేవరాజ్, రామాయంపేట మాజీ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మద్దిల సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి పటేరి రాము, జర్నలిస్టులు బల్లా యాదగిరి, రామచంద్రారెడ్డి, సర్దార్ సింగ్, సురేష్, గ్రామస్తులు పాల్గొన్నారు.
రామాయంపేట మండలం ఆరు వెంకటాపూర్ గ్రామానికి చెందిన సేవా తత్పరుడు, నిరంతరము సేవయే పరమావధిగా భావించి గ్రామానికి, సొంత గ్రామానికి మరి సేవ చేద్దామన్న ఉద్దేశంతో ఈ 3 రోజులుగా వర్షాలు కురిసి చాలా మంది ఇబ్బందులు పడ్డారు. తోటి సాయం కింద రాజిరెడ్డి గారు బియ్యం ముందు మన ఒక 1000 రూపాయల నగదు పంపించడం జరిగింది. అవి మీ అందరికీ ఈరోజు మా టీయూడబ్ల్యూజే పక్షాన మా రామాయంపేట ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు బసరపల్లి మల్లేశం ఆధ్వర్యంలో అందరం కలిసి ఈరోజు ఇక్కడ మీకు పంపిణీ చేస్తున్నాం. ఓకే.
ఆపద వస్తే నేనుంటా అన్నట్లుగా రామాయంపేట మండల పరిధి వెంకటాపూర్ గ్రామానికి చెందిన వెంకుగారి రాజిరెడ్డి గతంలోనూ చాలాసార్లు బాధితుల పక్షాన నిలిచి సేవా కార్యక్రమం చేయడం జరిగింది. ఏ ఆపద వచ్చినా తన వంతు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ వస్తున్నాడు. ఇందులో భాగంగానే గత 2 రోజులుగా భారీ వర్షాలతో అతలాకుతలమైన రామాయంపేట మండలంలో ఈ వెంకటాపూర్ ఒకటి. ఇక్కడ ఉన్న దాదాపు ఒక 20 నుంచి 25 కుటుంబాలు మొత్తం వంట సామాగ్రి సహా బట్టలు అన్నీ నీళ్ళలో కొట్టుకుపోయాయి. ఇది గుర్తించిన రాజిరెడ్డి అనే రెడ్డి గారు అతను తన సేవలో భాగంగా ఈరోజు అందరికీ బియ్యం పంపిణీతో పాటు 1000 రూపాయలు నగదును కూడా, ఎందుకంటే వాళ్ళకు పప్పులు, ఉప్పు దినుసులు అవన్నీ తీసుకోవడానికి ఇవ్వడం జరిగింది. ఆయనకు భగవంతుడు ఎల్లవేళలా ఇదే రకంగా సహకరించాలని కోరుతూ thank you.
భారీ వర్షాలతో రామాయంపేట మండలం అతలాకుతలమైంది. అందులో భాగంగా మన మండల పరిధిలోని వెంకటాపూర్ గ్రామంలో కూడా భారీ నష్టం వాటిల్లింది. అయితే ఈ గ్రామానికి చెందిన వెంకుగారి రాజిరెడ్డి మరి అనే వ్యక్తి, ఆయన ఎన్నో రోజుల నుండి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా మందికి విరివిగా కార్యక్రమాలు చేస్తూ గ్రామానికి చెందిన వాళ్ళను ఆదుకోవడం జరుగుతుంది.
పేరు రాసుకుందా
అందులో భాగంగానే రాజిరెడ్డి గారు మరి తన వంతు సాయం కింద బియ్యమును, నగదు రూపాయలను పంపించడం జరిగింది.
రిలీజ్?
వాటిని మేమందరం మా రామాయంపేట జర్నలిస్టులు అందరం కలిసి మరి ఇక్కడ బియ్యమును, నగదును పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మా పక్షాన రాజిరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఆరు వెంకటాపురం గ్రామంలో ఉన్న పోసానికుంట పొంగి రెడ్డిగారి కుంటలోకి వచ్చి అది ఓవర్ఫ్లో అయ్యి ఇక్కడ ఉన్న రోడ్డుకు ఇవతల వైపు ఉన్న చాలా ఇళ్లలోకి నీళ్లు మోకాలు కంటే నడుములోతు నీళ్లు రావడం జరిగింది.
సాక్షి.
ఇంట్లో ఉన్న బియ్యము, నూనె, వంట సామాగ్రి అన్నీ నానిపోవడం జరిగింది. ఈ పరిస్థితికి స్పందించిన ఇదే గ్రామానికి చెందిన ప్రముఖ వ్యాపారస్తుడు, సంఘ సేవకుడు రాజిరెడ్డి గారు వారికి బియ్యము, ఒక 1000 రూపాయల నగదును అందించడం జరిగింది. వారికి మా జర్నలిస్టుల తరఫున కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా చేతుల మీదుగా ఆ కార్యక్రమాన్ని చేసినందుకు. ఈ వివరాలను కూడా వెంకటాపూర్లో ఈ చెట్లు, ఈ ఊరు ఏదైతే కొన్ని ఇల్లు మునిగినో ఆ వివరాలను కూడా మేము జర్నలిస్ట్గా పేపర్లలో రాయడం జరిగింది. ప్రభుత్వము సహాయక చర్యల్లో భాగంగా కొంత ఫండ్ ఏదో రిలీజ్ చేసినట్టున్నది. అయితే ప్రభుత్వ సహాయక చర్యల్లో భాగంగా ఇల్లు మునిగినప్పుడు ఈ బియ్యము, ఈ వంట సామాగ్రి ఇవంతా నానిపోయే పరిస్థితి ఏదైతే ఉందో అది కూడా సహాయక చర్యల కిందికి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు బియ్యము, వంట సామాగ్రి ఇప్పటికిప్పుడు కొనుక్కునే పరిస్థితి లేకుండా, ఇంట్లో వాళ్ళ ఆర్థిక పరిస్థితి లేకుండా, ఇది కూడా తక్షణ సహాయక చర్యల్లో భాగంగా వర్తిస్తుంది. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఈ వైపు దృష్టి సారించి ఈ ఇళ్లలో వంట సామాన్ ఏదైతే నానిపోయి ఇబ్బందులు పడుతున్నారో వారు తక్షణమే బియ్యం కానీ వంట సామాగ్రి కానీ సరఫరా చేయాల్సిన అవసరం ఉంది. అధికారులు ఆ వైపుగా ఆలోచించాలని కోరుతున్నాం. Thank you very much.